ఆడవాళ్ళు శబరిమలకు ఎందుకు వెళ్ళకూడదో తెలుసా? ఆడవారిని అయ్యప్ప స్వామి ఆలయం లోపలికి ఎందుకు రానివ్వరు? అయితే ఆడవాళ్ళంటే అయ్యప్ప స్వామికి ఇష్టం లేదా? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే ఈ వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. చాలా బాగుంటుంది వీడియో. ఇదే విషయం కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడితో అంటుంది. ఎందుకు స్వామి మన అయ్యప్పకు ఆడవాళ్ళంటే అంత చులకన? ఆడవాళ్ళు ఏం తప్పు చేశారని ఆలయానికి రానివ్వరు అని కోపంతో అడుగుతుంది. అప్పుడు శివుడు నవ్వుతూ, అయ్యో దేవి, నువ్వు మన అయ్యప్పని తప్పుగా అర్థం చేసుకున్నావు. అసలు ఆడవాళ్ళు శబరిమలకు ఎందుకు వెళ్ళకూడదో నేను చెబుతా విను. అయ్యప్ప స్వామి జన్మించిన తర్వాత నేను మరియు మోహిని రూపంలో ఉన్న విష్ణువు అయ్యప్పని పంబా నదీ తీరం దగ్గర వదిలేసి వెళ్ళిపోయాము. అదే సమయంలో పందల రాజ్యానికి రాజైన రాజశేఖరుడు అటువైపుగా వెళుతూ అయ్యప్ప స్వామి ఏడుపు విని అయ్యప్పని చేతుల్లోకి ఎత్తుకొని, పిల్లలు లేని మాకు ఈ బిడ్డను దేవుడే ప్రసాదించాడు అని ఎంతో ఆనందపడి పందల రాజ్యానికి తీసుకువెళ్ళాడు. అలా రాజశేఖరుడు అతని భార్య ఆర్యాంబకి జరిగినదంతా చెబుతాడు. ఇంకా ఆమె కూడా సంతోషించి ప్రేమతో అయ్యప్పని పెంచుకుంటారు. ఆ తరువాత రాజశేఖరుడికి మరియు ఆర్యాంబకి కూడా ఒక మగబిడ్డ జన్మిస్తారు. అతని పేరు రాజరాజన్. అయితే అయ్యప్ప పెరిగి పెద్దయ్యాక ఇక అయ్యప్పని రాజ్యానికి రాజుగా చేయాలని రాజశేఖరుడు మరియు అతని భార్య ఆర్యాంబ ఇద్దరూ నిర్ణయించుకుంటారు. అయ్యప్పను రాజుగా చేయటం మంత్రికి మాత్రం అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే మంత్రి ఒకసారి రాజ్యం నిధులని దొంగలిస్తూ ఉండగా ఇది అయ్యప్ప చూసి ఇంకొకసారి ఇలా చేస్తే రాజ్య బహిష్కరణ చేయిస్తా అని మందలించి చెప్తాడు. అందుకని ఆర్యాంబ మనసు మొత్తం మార్చేస్తాడు. నీ కన్న కొడుకు ఉండగా ఈ అయ్యప్పని రాజులా ఎలా చేస్తారు అని మనసు పూర్తిగా మారుస్తాడు. ఆ తర్వాత మంత్రి మాటలు విని అయ్యప్పని చంపటానికి తల్లి ఆర్యాంబ మరియు మంత్రి ఇద్దరూ ప్రయత్నిస్తారు. ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ప్రతిసారి శివుడు వచ్చి అయ్యప్పను కాపాడుతూ ఉంటాడు. ఇక ఆమె ఆలోచించి, నాకు తలనొప్పి వస్తుంది, నాకు ఈ తలనొప్పి తగ్గాలి అంటే నాకిప్పుడు పులిపాలు కావాలి, లేదంటే నేను చచ్చిపోతానేమో అని రాజుతో ఏడుస్తూ చెప్పగా, అమ్మకు పులిపాల కోసం నేనే అడవికి వెళ్తాను అని రాజశేఖరుడితో చెప్పి అయ్యప్ప అడవికి వెళ్తాడు. అడవిలో మహిషి అనే రాక్షసితో యుద్ధం చేసి ఆమెను హతమారుస్తాడు. అప్పుడు ఆమె శరీరం నుండి ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగు నుండి మాలికా పురోత్తమ అనే ఒక అందమైన మహిళ వస్తుంది. ఆ కన్య అయ్యప్ప స్వామి ముఖాన్ని చూసిన వెంటనే అయ్యప్పతో ప్రేమలో పడి వివాహం చేసుకోమని అడుగుతుంది. అయ్యప్ప స్వామి, నేను వివాహం చేసుకోలేను, నేను ఈ జన్మలో ఆజన్మ బ్రహ్మచారిలా ఉండాలి అనుకున్నాను, నిన్ను నేను వివాహం చేసుకోవటం కుదరదు అని చెబుతాడు. కానీ మాలికా పురోత్తమ అయ్యప్ప మాట వినకుండా ఏడుస్తూ ఆయన కాళ్ళు పట్టుకొని వివాహం చేసుకోండి అని వేడుకుంటుంది. అప్పుడు అయ్యప్ప స్వామి, సరే నేను నిన్ను వివాహం చేసుకుంటాను, కానీ ఒక షరతు, ఇంకొన్ని సంవత్సరాల్లో ఈ కొండ మీద నాకు ఒక ఆలయాన్ని నిర్మిస్తారు, నన్ను దర్శించుకోవటానికి కోట్లలో భక్తులు వస్తారు. ఎప్పుడైతే ఏ సంవత్సరం అయితే కన్యస్వాములు నన్ను దర్శించుకోవటానికి రారో ఆ సంవత్సరం నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అయ్యప్ప స్వామి మాట ఇస్తాడు. మాలికా పురోత్తమ కూడా, సరే స్వామి, నేను మీకోసం ఎన్ని సంవత్సరాలైనా ఎదురు చూస్తూ ఉంటాను, కానీ మిమ్మల్ని దర్శించుకోవటానికి కేవలం మగవాళ్ళు మాత్రమే రావాలి, ఆడవాళ్ళు దర్శించుకోవటానికి వస్తే నేను ఒప్పుకోను అని అనగా, అయ్యో మాలిక, నాకు మగ ఆడ అనే తేడా ఏదీ లేదు, నన్ను దర్శించుకోవటానికి ఎవరైనా రావచ్చు అని. కానీ నువ్వు చెబుతున్నావు కాబట్టి ఋతుస్రావం జరిగే ఆడవాళ్ళు ఈ శబరిమలకు రారు, కేవలం చిన్నపిల్లలు అలాగే ముసలి వాళ్ళు మాత్రమే నన్ను దర్శించుకోవటానికి వస్తారు అని చెబుతాడు. దానికి మాలికా పురోత్తమ సంతోషించి సరే స్వామి అని ఒప్పుకుంటుంది. మాలికా పురోత్తమ మనసులో ఇక్కడ నాకన్నా అందమైన వాళ్ళు శబరిమలకు వచ్చి నా అయ్యప్పని దూరం నాకు చేస్తారేమో అని భయం వలన ఇలాంటి కోరిక కోరింది. ఆ తర్వాత అయ్యప్ప స్వామి, మాలిక, నువ్వు నా మణిమండపం పక్కనే ఉంటూ వచ్చిపోయే వాళ్ళని చూస్తూ వాళ్ళకి నీ దీవెనలను ఇస్తూ వాళ్ళని కాపాడుతూ ఉండు అని మాట తీసుకుంటాడు. అందుకే పార్వతి ఆడవాళ్ళని శబరిమల ఆలయం లోపలికి రానివ్వరు అని శివుడు పార్వతీదేవితో చెబుతాడు. పార్వతీదేవి నమస్కరిస్తూ, అయ్యప్పని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను ప్రభు, మన అయ్యప్ప ఇంత గొప్పవాడా అని అర్థం చేసుకొని ఆనందపడుతుంది. శివుడు నవ్వుతూ, మన అయ్యప్ప కేవలం ఋతుస్రావం జరిగే ఆడవారిని మాత్రమే ఎందుకు శబరిమలకు రాకూడదు అన్నాడో నీకు తెలుసా పార్వతి? దీని వెనుక ఇంకొక బలమైన కారణం కూడా ఒకటి ఉంది, చెబుతాను విను అని శివుడు పార్వతీదేవికి ఇలా చెబుతాడు. మన హిందూ ఆలయాలు ఎక్కడైతే ఎక్కువ శక్తి ఉత్పన్నం అవుతూ ఉంటుందో ఆ ప్రదేశాలలో మాత్రమే నిర్మిస్తారు. ఆ శక్తిని మరింత పెంచేలా ధ్వజస్తంభం, మూలమూర్తి గోపురాలు నిర్మిస్తారు. అందుకే ఎవరైనా ఎప్పుడైనా గుడికి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం మంత్రాలని పలుకుతూ గుడి లోపలికి వెళ్ళగానే మనకే తెలియని ఒక శక్తి శరీరంలోనికి కింది భాగాల నుండి పై భాగాలకు వెళ్ళేలా చేసి మనకి ప్రశాంతతని మరియు జ్ఞానాన్ని పెరిగేలా చేస్తుంది పార్వతి. ఈ శక్తిని కుండలిని శక్తి అని కూడా అంటారు. కానీ స్త్రీలకి ఋతుస్రావం జరిగే సమయంలో శక్తి కింది భాగాలకు సేవిస్తూ ఉంటుంది. ఋతుస్రావం జరుగుతున్న సమయంలో వీళ్ళు ఆలయాలకు వెళ్ళినట్లయితే గుడిలోని పైకి ప్రవహించే శక్తి స్త్రీలలోని క్రిందికి ప్రవహించే శక్తి వల్ల సూక్ష్మ శరీర మార్పుల వల్ల కడుపు చాలా నొప్పి వస్తుంది. రక్తస్రావం రోజులా కాకుండా ఎక్కువగా వస్తూ చాలా నొప్పిని భరిస్తారు. అయినా సరే ఏమవుతుందిలే అని ఆ సమయంలో గుడికి వెళ్ళినట్లయితే నెలసరి సరైన సమయంలో రాదు. కొన్ని నెలలు గడిచినా కూడా ఋతుస్రావం అసలు జరగదు. అలాగే కొన్ని నెలలు అయినా కూడా రక్తస్రావం ఆగకుండా స్రవిస్తూనే ఉంటుంది. అలాగే ఎంత ప్రయత్నిస్తున్నా గర్భం రాకపోవడం లాంటి ఘోరమైన సమస్యలు కూడా వస్తాయి. ఇలాంటి శక్తివంతమైన క్షేత్రాలలో మన అయ్యప్ప ఉంటున్న శబరిమల క్షేత్రం కూడా ఒకటి. ఈ విషయం మన అయ్యప్పకు కూడా బాగా తెలుసు పార్వతి. అందుకే మాలికా పురోత్తమతో ఋతుస్రావం జరిగే ఆడవాళ్ళు రారు అని మాట ఇచ్చాడు. నా వలన ఏ ఆడవాళ్ళకి కష్టాలు రాకూడదు అని ఆలోచించి అయ్యప్ప ఈ నిర్ణయం తీసుకున్నాడు. అంతేకాని మన అయ్యప్ప ఆడవాళ్ళని అగౌరవపరచాలని కాదు. అయ్యప్ప మాటని పాటిస్తూ ఇప్పుడు కూడా శబరిమలలో ఋతుస్రావం వచ్చే వయసు కలిగిన ఆడవాళ్ళు రాకూడదు అనే నియమాలు పెట్టారు. మరీ ముఖ్యంగా 10 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు రాకూడదు అని చాలా కఠినమైన నియమాలు పెట్టారు పార్వతి. కానీ చాలామందికి ఈ విషయం తెలియక చాలామంది ఆడవాళ్ళు ఆడవాళ్ళకి ఋతుస్రావం జరిగే సమయంలో వాళ్ళని అపవిత్రంగా భావిస్తున్నారు, అగౌరవపరుస్తున్నారు అని చాలామంది తెలిసి తెలియని మాటలు చాలా అంటున్నారు. అని మన సనాతన ధర్మంలో ఆడవాళ్ళని ఎప్పుడూ ఇలా అగౌరవపరచలేదు. ఆడవాళ్ళని మనం కన్న తల్లిలా భావిస్తున్నాము పార్వతి అని శివుడు అంటాడు. ఇదండి స్టోరీ. శబరిమలకు ఆడవాళ్ళు ఎందుకు వెళ్ళరు, ఎందుకు రానివ్వరు అన్న విషయం ఈ వీడియోలో మీకు క్లియర్గా నేను నాకు తెలిసినంత వరకు చెప్పాను. అయితే ఈ విషయం చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ తెలియని కొంతమంది కోసం ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి.